అందరికీ నమస్కారం. ఇవాళ గీతా జయంతి. ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి వీడియో ఇది. తప్పకుండా చివరి వరకు చూడండి, 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన జ్ఞాన సంపదను మనం మాత్రమే గ్రహించడం కాదు, 10 మందికి పంచుకోవాలి. అందులోనే సనాతన ధర్మాన్ని ఇనుమడింప చేయడం అనేది ఉంది కాబట్టి. అలాగే గీతా జయంతి సందర్భంగా గీత గురించి, శ్రీకృష్ణుడి గురించి తలుచుకున్న, విశ్లేషణ చేసినా కూడా పుణ్యమే. ఏ విధంగా పుణ్యం అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా అర్థమయ్యే అవకాశం ఉంది. డాక్టర్ ఆరవల్లి జగన్నాథస్వామి సంపాదకీయం ఇది. జాగృతి సౌజన్యంతో చేస్తూ ఉన్నాం. విశ్వమానవాళి అభ్యుదయాన్ని కాంక్షించిన శ్రీకృష్ణుడు సర్వశాస్త్ర సారంగా గీతామృతాన్ని పంచి జ్ఞానసురులను అనుగ్రహించాడు. జీవితం అంటేనే నిరంతర సమరం. జీవితంలో కానీ యుద్ధంలో కానీ పురోగమనమే తప్ప పలాయనం చిత్తగించటం, నిష్క్రమించటం, అచేతనులుగా వ్యవహరించటం ధీరుల లక్షణం కానే కాదు. ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు గ్రహించవలసిన ముఖ్యమైనటువంటి పాయింట్ ఇదే. విజయం, శాంతి సౌఖ్యాల కోసం పోరు అనివార్యం. ప్రతి వ్యక్తిలోనూ కొన్ని ప్రత్యేకతలు, శక్తియుక్తులు ఉంటాయి. వాటిని గుర్తించి సద్వినియోగం చేసుకోవడం ద్వారా మనసులోని అల్లకల్లోలాలను నివారించి కర్తవ్య పరాయణులు కావాలి అన్నది గీతాచార్యుని దివ్యోపదేశం. కాగా మనిషి మనీషిగా మారే వైనం చెప్పే జ్ఞాన గీత శ్రవణాన్ని శవజాగరానికో శవయాత్రకో పరిమితం చేయటం శోచనీయం. ఇది శోభగీతే గాని శోకగీత కాదు, కారాదు అని నిరూపించేందుకు కంకణబద్ధులు కావడమే గీతా జయంతికి ఇచ్చేటటువంటి నిజమైన గౌరవం. భగవద్గీత సాక్షాత్తు భగవద్వాణి. అద్భుత విజయము, ఐశ్వర్యము, అసాధారణ శక్తి, నీతిని ప్రసాదించేందుకే దీని ఆవిర్భావము అని తెలిస్తే గీత పట్ల అమోఘ అపూర్వ అభిమానం కలుగుతుంది. అర్జునుడి అంతటి పరాక్రమవంతుడు విజయం వద్దు, రాజ్య సుఖము వద్దు అని అస్త్ర సన్యాసానికి సిద్ధపడినప్పుడు భగవానుడు కర్తవ్య బోధ చేశాడు. గీతోపదేశముతో అర్జునుడు ప్రబుద్ధుడై విజయుడయ్యాడు. భగవద్గీతను శ్రద్ధగా విని ఆచరిస్తే మోహాంధకారాన్ని, అంటే మోహం అంటే ఏంటి? చేయవలసినటువంటి పనిని మరచి ఇతర ఆలోచనల్లో పడటం. సో అటువంటి మోహాంధకారాన్ని వీడి నిశ్చయముగా సత్ఫలితాలు సాధిస్తారని భావం. అన్ని స్థాయిలు, అన్ని వర్గాల వారికి మోహం సూత్రం అనేది వర్తించవచ్చు. ఉదాహరణకు విద్యార్థి లోకాన్ని తీసుకుంటే వారిలో కొంత శాతమైన చదువుకు బదులు వేరే కలాపాలకు లోను కావడం మోహం లాంటిదే అవుతుంది. గీతోపదేశం ద్వారా అర్జునుడికి కర్తవ్యం స్ఫురించినట్లే గీతాభ్యాసం లేదా శ్రవణముతో వర్తమానంలో పాలకుల నుంచి పాలితుల దాకా తమ తమ తక్షణ కర్తవ్యాలు గుర్తుకు రాక మానవు. ఇక గీత ఆవిర్భావం గురించి తెలుసుకుంటే శ్రీమద్ మహాభారత అంతర్గతమైన భగవద్గీత సకల మానవాళికి నిత్య పఠనీయ గ్రంథం. నరనారాయణుల మధ్య సంవాద రూపంలో అనేక విషయాలను ప్రబోధించిన ఈ అష్టాదశాధ్యాయినిలోని ప్రతి అంశము కూడా మానవ జీవనానికి ఉపకరించేది. సర్వశాస్త్రమయీ గీత సర్వదేవ మయోహరి సర్వతీర్థమయీ గంగా సర్వవేదమయో మనుః. మనువు సర్వవేదమైనట్లుగా, గంగ సకల తీర్థరూపిణి అయినట్లుగా, శ్రీహరి సర్వదేవమయుడైనట్లుగా భగవద్గీత సర్వశాస్త్రమయం. ఇది సార్వకాలీనం, సార్వజనీనం. అందుకు మనమంతా కూడా గర్వించాలి. ఇంత విశిష్టమైనటువంటి గ్రంథము ఇతరులను ద్వేషించమనో లేకపోతే వారిపైన రెచ్చగొట్టడమో కాదు. కర్తవ్య దీక్షలో కంకణబద్ధులై ఎలా ముందుకు సాగాలో, జీవితం అనేది సంపూర్ణముగా ఎలా సఫలీకృతము చేసుకోవాలో చెప్పేటటువంటి గ్రంథం. అటువంటి గ్రంథం మనదైనందుకు గర్వించాలి. మరో విశిష్టత ఏంటంటే ఈ గ్రంథానికి జ్ఞాన పరిణతిని బట్టి ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క విధంగా బోధపడేటటువంటి నిత్య నూతన గ్రంథం ఇది. ఈ అష్టాదశాధ్యాయానికి గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, వేదత్రయి, పర, అనంత, త్రిసంధ్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవఘ్న, భయనాశిని, తత్వార్థ జ్ఞానమంజరి అని 18 పేర్లున్నాయి. భగవానుడైన శ్రీకృష్ణుడు ఉపదేశించాడు కనుక భగవద్గీత, పరబ్రహ్మను తెలిపే విద్య కనుక బ్రహ్మ విద్య, వేదాంతాలను సంగ్రహించి చెప్పినందున ఉపనిషత్ సారము అంటారు ఈ భగవద్గీతని. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. విజయం వద్దు, రాజ్య సుఖము వద్దు అని అర్జునుడు కథన రంగంలో బంధుప్రీతి బేలతనముతో అస్త్రసన్యాసం చేసినటువంటి క్షణంలో మార్గశిర శుద్ధ ఏకాదశి, అంటే ఈ వీడియో రికార్డ్ చేస్తున్న రోజు అదే, ఇవాళ ఈ మహోత్కృష్టమైనటువంటి గ్రంథం ప్రభవించింది ఇవాళే. భగవంతుడి ముఖతః ఉపదేశించిన పుణ్యదినమే గీతా జయంతి. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఒక గ్రంథం ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవటం కేవలం గీతకే చెల్లింది. ఇది కేవలం ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాదు, వ్యక్తిత్వ వికాసానికి నిలువెత్తు సాధనం. ఈ కాలంలో ఎవరు పడితే వాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంటల్ క్లాసులు అని చెప్పి విపరీతమైనటువంటి ప్రాసలతో, పదప్రయోగాలతో మనుషుల బుర్రలు తినేస్తూ ఉన్నారు. ఒక భగవద్గీత చదివితే చాలు, ప్రతి ఒక్కడూ కూడా పర్సనాలిటీని బిల్డప్ చేసుకోవచ్చు. లక్ష్య సాధకులకు ఇది మార్గదర్శి. ప్రపంచ భాషలన్నింటిలోకి అనువదితమైనటువంటి దీనిపై వందల కొద్ది భాష్యాలు వచ్చాయి. గీతాధ్యయనము, గీత ఆదేశానుసారము జీవితాన్ని కొనసాగించే వారికి విజయాలు సొంతమవుతాయి అని అనుభవజ్ఞులు చెబుతారు. ఇది సత్యం కూడా.
ఇక అర్జునుడికే ఎందుకు ఈ గీత బోధ జరిగిందనే విషయానికి వస్తే, భీష్మ ద్రోణాది ఉద్దండులు ఎందరో కూడా ఉన్నారు కదా, భగవానుడు అర్జునుడికే ఎందుకు ఈ గీత బోధ చేశాడు? ఈ సందేహాలకు విజ్ఞులు, పండితులు, విద్యావేత్తలు ఇప్పటికే చక్కటి వివరణలు ఇచ్చారు. యుద్ధ విముఖుడైనటువంటి అర్జునుడిని యుద్ధానికి సిద్ధం చేయడం అందుకు కారణముగా కనిపించినప్పటికీ తరచి చూస్తే ఎన్నో విశేషాలు అవగతమవుతాయి. పాండవానాం ధనంజయ, పాండవులలో అర్జునుడను అని శ్రీకృష్ణుడే చెప్పుకున్నాడు. పైగా వారిద్దరూ కూడా నర నారాయణులు. అర్జునుడు అనేక దేవతల మెప్పు పొంది అస్త్రశస్త్రాదులతో పాటుగా పరమేశ్వరుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని సాధించినవాడు. భగవానుడికి బాల్యంలో సఖుడు, అనంతరం భక్తుడు. ఈ రెండింటిని పరిగణలోకి తీసుకుని రహస్యమైన ఈ బ్రహ్మ విద్యను ఉపదేశించాను అంటాడు భగవానుడు. అంటే నరుడి భక్తితత్వమే నారాయణుడి ప్రియత్వానికి హేతువైందని పండిత వాక్కు. వారిద్దరూ కూడా కురుక్షేత్రం నాటికే ఆత్మబంధువులైన కర్తవ్యాకర్తవ్యాల గురించి పార్థుడికి సందేహాలు రాలేదు. పార్థసారథికి వాటిని తీర్చవలసిన ఆస్కారం కలగలేదు. రణరంగంలో వైరాగ్య ప్రపూరితమైన అర్జునుడికి జ్ఞానబోధను తగిన సమయముగా భావించినటువంటి పరమాత్మ తన ధర్మాన్ని నిర్వర్తించారని చెబుతారు. అంటే మనకు తెలిసినటువంటి విద్యని ఎంతసేపు 10 మందికి చెప్పేద్దామని మనం ఉర్రూతలూగుతూ ఉంటాం. అది మనలో ఉన్నటువంటి అహం మనల్ని అలా నడిపిస్తూ ఉంటుంది. అలాగే సరైన గురువు ఏం చేస్తాడంటే అలా ఎప్పుడు పడితే అప్పుడు ఎవరికి పడితే వాళ్ళకి విద్యని బోధించడు. కృష్ణుడు కూడా అదే మార్గములో వెళ్ళి సరైన సమయంలో అర్జునుడికి బోధించడం జరిగింది. విద్యార్థి వినడానికి సుముఖంగా ఉన్నప్పుడే గురువు పాఠం చెబితే అది పదింతలు తొందరగా వంటబడుతుంది అంటారు. సో ప్రతి టీచర్ కూడా భగవాన్ శ్రీకృష్ణుడి నుంచి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఇది. భగవానుడు అర్జునుణ్ణి సాకుగా పెట్టుకొని కురుక్షేత్ర సంగ్రామాన్ని కారణముగా ఎంచుకొని సమస్త మానవులు కర్మ జ్ఞాన భక్తి యోగాలు పరమ విజయాలు పొందేందుకు భగవద్గీత ఉపదేశం చేశారనేది సత్యం. ఇక భగవద్గీత వ్యక్తిత్వ వికాసిని ఎలా అయింది? మానవ జీవన గమనంలో అడుగడుగునా కూడా మనకు ఉండేవేంటి? భయాందోళనలే. ఏదైనా కార్యం ఆరంభించే ముందు అది సరైందేనా అనే భయం, ప్రారంభించిన తరువాత అది సజావుగా సాగుతుందో లేదో అనే అనుమానం, పూర్తయ్యాక ఫలితంపై శంక, ఇక మృత్యుభయం ఉండనే ఉంటుంది. ఇలాంటి ఎన్నో అంశాల పట్ల మనిషిని జాగరూకత పరిచేదే భగవద్గీత. ధర్మవిహితమైన కర్తవ్య పాలనలో ఊగిసలాట పనికిరాదు. కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందే. నిష్కామ కర్మకు అంతిమ విజయం తథ్యం. ధర్మబద్ధంగా భగవదర్పితముగా గనక ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా అది పాపనాశనమై తుదకు మోక్ష సాధకమవుతుంది అని గీతాచార్యుడు మనకు చెప్పినటువంటి మాట.
ధర్మముగా కర్తవ్యాన్ని నిర్వర్తించు అని భగవానుడి సందేశం పార్థుడికే కాదు, సర్వమానవాళికి వర్తిస్తుంది. ఒక పనిని చేయబోనడానికి కానీ నిరాకరించడానికి కానీ విధి లేదా ప్రకృతికి లోబడి ఉంటుంది తప్ప మనిషి చేతిలో లేదని కూడా భగవద్గీత చెబుతోంది. అర్జున, నీవు చేయబోతున్న యుద్ధంలో నీవు చంపుతున్నావని, వైరిపక్షంలో వారు చావబోతున్నారని అనుకోవడం భ్రమ. నీవు నిమిత్తమాత్రుడివి మాత్రమే. యుద్ధం చేయడమే నీ ధర్మం. అలా చేయకున్నా వారిలో బ్రతికే వారు ఎవ్వరూ కూడా లేరు. ఈ విషయంలో బాధపడి ప్రయోజనం లేదు అని భగవానుడి మాటలు ఏవైతే ఉన్నాయో అవి వేదాంతంలా అనిపించవచ్చు. కానీ శ్రద్ధగా పరిశీలిస్తే ఎవరి కర్తవ్యాన్ని వారు నిర్వహిస్తూ పోవాలని, జనన మరణాలు జయాపజయాలు సహజ పరిణామాలని బోధపడి చింత, శోకము లాంటి భావోద్వేగాలు దూరమై ప్రశాంత జీవనానికి ఆస్కారం కలుగుతుందని ఆధ్యాత్మికవేత్తలు, వ్యక్తిత్వ వికాస నిపుణులు అంటారు. జ్ఞాన సముపార్జన, కర్తవ్య పరాయణత, జీవన సంవిధానము, అద్భుత విజయము, ఐశ్వర్యము, అసాధారణ శక్తి, నీతిని ప్రసాదించడం లాంటి వాటివి గీత సహా పురాణేతిహాసాల పరమలక్ష్యం. అయినప్పటికీ కూడా ఫలశ్రుతి పట్ల మనకి ఆసక్తి, అది మానవ నైజం. ఆ కోణంలోనే కావచ్చు, గీతలోని ఒక్కొక్క అధ్యాయం పారాయణం వల్ల కలిగేటటువంటి అమోఘ ఫలితము గురించి పద్మపురాణంలోని కథలు చెబుతూ ఉన్నాయి. భగవద్గీతలోని కనీసం ఒక్క శ్లోక సారాంశాన్నైనా అర్థం చేసుకుని ఆచరించగలిగితే మోక్ష సాధనకు వీలు ఉంటుంది అని గీతకు మొదటగా భాష్యం రాసినటువంటి శ్రీ శంకర భగవత్పాదులు వారు పేర్కొన్నారు. భగవద్గీత కించిదధీత గంగాజల కణికాపీత, గీతా శ్లోకం ఒక్కటి పారాయణం చేసినా చాలు గంగాజలం తాగినంత పుణ్యం వస్తుంది అని అర్థం. భగవద్గీతలోని ఒక్క శ్లోకాన్నైనా గురుముఖతః అధ్యయనం చేసిన వారు ధన్యులు అని ఆయన అన్నారు. మరి నేడు గురువులు ఉన్నారా? లేరు. కొన్ని సందర్భాల్లో మన ఎదురుగా ఉండేటటువంటి శ్రీకృష్ణుడి ప్రతిమనే మనకి గురువు అవ్వచ్చు. ఆయన ముందు భగవద్గీత పెట్టి ఒక శ్లోకాన్ని మనం ర్యాండమ్గా చూసినా కూడా అది మనకు ఉపయుక్తకరంగా మారవచ్చు. కనుక ఏదైనా సరే సంకల్పం, సత్సంకల్పం అనేది చేస్తే కనుక తత్ఫలితముగా మనకు వచ్చేటటువంటి దిశానిర్దేశం అనేది భగవంతుడి నుంచి మీరే చూస్తారు. ఎందరో మహామహులు లెక్కకు మిక్కిలిగా వెలువరించినటువంటి ఈ వ్యాఖ్యానాలను చదివి జీర్ణించుకునే ఓపిక, తీరిక, శక్తి సామర్థ్యాలు లేనివారు మొదటి చివరి శ్లోకాలను జాగ్రత్తగా చదివితే గీతాసారం వంటబడుతుందని చెబుతారు. ఇంతటి స్వేచ్ఛ, ఇంతటి సౌలభ్యం ఇంకే ఏ ధర్మమైనా మనకి ఇస్తుందా? కేవలం సనాతన ధర్మం మాత్రమే ఇస్తుంది. అటువంటి ధర్మంలో మనం ఉండటం నిజంగా ఎంతటి గర్వించవలసిన విషయం. కానీ చాలా వరకు మనలో మనం ఏం చేసుకుంటున్నామంటే దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నాం కాలాన్ని. ఏదైతే మనకి మన వేద ఋషులు, మునులు, గురువులు వీళ్ళు ఇచ్చి వదిలి వెళ్ళినటువంటి ఈ అద్భుతమైన జ్ఞాన సంపద మీద రోజులో కనీసం ఒక 10 నిమిషాలు కూడా వెచ్చించట్లేదు మనం.
అధ్యయనం చేయడానికి కానీ వాటి పట్ల గౌరవం చూపడానికి కానీ మారాలి. మనమంతా మారుదాం. మానవాళికి కలిగే అనేక అనేక సమస్యలను నివృత్తి చేసేటటువంటి ఆధ్యాత్మిక గ్రంథం భగవద్గీతగా మనమందరం తెలుసుకోవాలి. నిరాశ, నిస్పృహలు, నిస్తేజము, నిస్సత్తువ లాంటివి మనల్ని ఆవరించినప్పుడు గీతా సందేశం మార్గదర్శిగా నిలుస్తుందని వివేకానంద, మహాత్మా గాంధీ ఇలాంటి ఎంతోమంది మహనీయులు అనుభవపూర్వకంగా చెప్పారు. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవ. గీతాశాస్త్రమే ఏకైక శాస్త్రం, దేవకీనందుడు శ్రీకృష్ణుడే ఏకైక దైవం, ఆయన నామాలు దివ్య మంత్రాలు, ఆయన సేవే సత్కర్మయుక్త ఏకైక సేవ అని ఆర్యోక్తి. సృష్టిలో పరిణామము, మార్పులు అనివార్యం. ఏది ఆదిలో ఉన్నట్లుగా అంతంలో ఉండదు. జీవితం పరిమిత కాలం. నియమిత కాలములో చేయగలిగే మంచి పనులే అపరిమిత తృప్తిని ఇవ్వగలుగుతాయి. తద్వారా జన్మ సార్థకమవుతుంది. ఈ జీవన సత్యమే భగవద్గీత పరమోపదేశం. ఈ సందర్భంగా Bharatavarsha కుటుంబానికి ఒక విజ్ఞప్తి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తూ, మా వీడియోల్ని షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ, పొరపాట్లు చేస్తే సవరిస్తూ, చేయూతనిస్తూ, మద్దతునిస్తూ ముందుకు పంపిస్తూ ఉన్నారో మీ అందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, త్వరలో మనకు బీ స్పిరిచువల్ టాక్స్ అనే ఒక ఛానల్ ఉంది కదా, అందులో భగవద్గీత పారాయణం చేద్దామని అనుకుంటున్నాము. సో ఎవరికన్నా గనక మాతో పాటు ఆ లైవ్లో పార్టిసిపేట్ చేయాలి అని ఉంటే గనక ఆ లైవ్ టైము ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తాము అవన్నీ చెప్తాము. కనీసం ఒక 100 మంది అయినా సరే ఈ భగవద్గీత పారాయణంలో ప్రతిరోజు భాగస్వాములైతే తద్వారా కొంత సంతృప్తి అనేది ఉంటుంది. అలాగే ఎంతో కొంత నేర్చుకున్నామనే భావన కూడా కలగవచ్చు. ఈ దిశగా మీలో ఎవరైనా సరే ఎస్ భగవద్గీత పారాయణం స్టార్ట్ చేయండి, మేము లైవ్లోకి వచ్చి వీక్షిస్తాము అని అనుకునేవాళ్ళు వాట్సాప్ నంబర్ 9030271989 ఈ వాట్సాప్ నంబర్కి ఇదే విషయాన్ని టెక్స్ట్ చేయండి. భగవద్గీత పారాయణంలో మేము పార్టిసిపేట్ చేస్తామని చెప్పి. ఇది ఎన్ని రోజులు సాగుతుందో కానీ స్టార్ట్ చేస్తే మాత్రం నిరాటంకంగా కొనసాగుతుంది. ఆ 700 శ్లోకాలు అయ్యేదాకా కొనసాగిస్తాము. సో ఈ మా కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. కృష్ణం వందే జగద్గురుం. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతై స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.